ఏపీలో tdp janasena కూటమితో bjp కలుస్తుందా లేదా? గత 5 ఏళ్లుగా సహకరిస్తున్న అధికార ycpపై భారతీయ జనతా పార్టీ అగ్రనేతలు ఆలోచన ఎలా ఉంది? పొత్తుల్లో వచ్చే 1-2 సీట్లు bjpకి అవసరం లేదనుకుంటుందా? పొత్తుల ద్వారా రాష్ట్రంలో పువ్వు పార్టీకి ఎలాంటి ప్రయోజనం ఉండదని భావిస్తుందా? అసలు tdp janasena కూటమిపై bjp వ్యూహం ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఏపీపై bjp బిగ్ స్కెచ్ వేసినట్టు తెలిసిందే. అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో tdp janasena కూటమితో పొత్తు పెట్టుకునే అంశంపై bjp వ్యూహం మారింది. కాదు కాదు, ఆలోచన మారింది. రాష్ట్ర bjpలోని ఒక వర్గం కోరిక మేరకు tdp janasena కూటమితో పొత్తు పెట్టుకోవాలని భావించిన హైకమాండ్ ఇప్పుడు మనసు మార్చుకుంది. జాతీయ స్థాయిలో రానున్న లోక్సభ ఎన్నికల్లో తమకు బాగా అనుకూలంగా కనిపిస్తున్న వాతావరణంలో తమకు పెద్దగా ప్రాబల్యం లేని andhra pradesh లో ఏదో ఒక పార్టీతో పొత్తు పెట్టుకొని 1-2 లోక్సభ సీట్లు తెచ్చుకున్నా పెద్దగా ఒరిగేది ఏముందని bjp నాయకత్వం భావిస్తుంది. ఈ కొద్దిపాటి సీట్ల కోసం తమతో ఎంతో సఖ్యతగా ఉన్న, తమకు అన్ని రకాలుగా సహకరించిన ycpతో ఎందుకు తెగతెంపులు చేసుకోవాలన్న ప్రశ్న కూడా bjp నాయకత్వానికి ఎదురవుతుంది. ఈ రెండు అంశాలను దృష్టిలో ఉంచుకుని ఏపీ వరకు తాము బహిరంగంగా ఎవరి వైపు మొగ్గు చూపకుండా ఉండడమే బెటర్ అనే నిర్ణయానికి కమలం నేతలు వచ్చినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. ప్రస్తుత పరిస్థితులను బట్టి చూస్తే bjp లోక్సభ సీట్ల కంటే రాజ్యసభ సీట్లే అవసరం ఎక్కువ. రాజ్యసభలో ycpకి మొత్తం 10 నుంచి 11 సీట్లు ఉంటాయి. tdp janasena కూటమికి రాజ్యసభ సీట్లు దాదాపు ఇప్పట్లో ఉండవనే చెప్పాలి. ఇలాంటి పరిస్థితిలో తమకు పూర్తిగా సహకరిస్తున్న ycpకి దూరం కావాల్సిన అవసరం ఏంటి? ఎన్నికల తర్వాత ఇరుపక్షాల్లో ఎవరికి ఎన్ని పార్లమెంటు సీట్లు వచ్చినా అంతిమంగా ఇరుపక్షాలు మద్దతు తమకే ఉంటుందనేది bjp భావన. కూటమితో పొత్తు పెట్టుకున్న ఇప్పటికిప్పుడు ఏపీలో బీజేపీ సంస్థాగతంగా బలపడే అవకాశాలు తక్కువ అనేది భారతీయ జనతా పార్టీ హైకమాండ్ ఆలోచనగా తెలుస్తోంది. ప్రతిపక్ష ఇండియా కూటమి కాకవికలమైపోయే అవకాశం కనిపిస్తుండడంతో లోక్సభ ఎన్నికల్లో bjpకి తిరుగు ఉండదు. వాస్తవానికి tdp janasena తో పొత్తు కుదుర్చుకోవాలని bjpలోని ఒక వర్గం గట్టి ప్రయత్నాలే చేసింది. ఒక దశలో ఈ ప్రయత్నాలు ఫలించినట్లే కనిపించాయి. janasena కూటమి ఏపీలో బీజేపీ తమ కూటమితో కలిసి పోటీ చేయాలని గట్టిగా కోరుకుంటుంది. అయితే లాభ నష్టాలు, కూడికలు, తీసివేతలు అనంతరం రానున్న ఎన్నికల్లో ఏపీలో ఇరుపక్షాలకు సమదూరంలో ఉండడమే మంచిదనే నిర్ణయానికి bjp అగ్రనాయకత్వం వచ్చినట్లు సమాచారం.